భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును కాపాడుకుందాం. భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును ఇవ్వద్దు. భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వద్దు. ప్రైవేట్ కంపెనీ ఇన్సూరెన్స్లకు ఇవ్వద్దు. భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు సిగ్గు సిగ్గు ప్రైవేట్ ఇన్సూరెన్స్ భవన నిర్మాణ కార్మిక సంఘాల ఐక్యత. కాపాడుకుందాం భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును. కాపాడుకుందాం భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును. కాపాడుకుందాం భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును. ఇవ్వాలి ప్రమాద మరణానికి పది లక్షలకు, పెంచాలి పది లక్షలకు, పెంచాలి ప్రమాద మరణానికి పది లక్షలకు, పెంచాలి సహజ మరణానికి ఐదు లక్షలకు, పెంచాలి సహజ మరణానికి ఐదు లక్షలకు. వద్దుల భవన నిర్మాణ కార్మిక సంఘాల ఐక్యత. వద్దుల భవన నిర్మాణ కార్మిక సంఘాల ఐక్యత.
అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్ ఆఫీసుల ముందు ప్రధానంగా ధర్నాలు పిలుపునిచ్చిన మన కార్మిక సంఘాలు. దాని ఉద్దేశం ఏంది అంటే పంతొమ్మిది తీసుకొచ్చింది వలస కార్మికులకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వలస కార్మికులకు కూడా ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రధానంగా మన కార్మిక సంఘాలకి పిలుపునిచ్చాయి. దాని ఉద్దేశం మూలంగానే ఇవాళ మనం ధర్నా చేస్తూ ఉన్నాం. ప్రధానంగా మన సంక్షేమ బోర్డుని ఇవాళ ఇవాళ కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తా ఉన్నారు. నేరుగా ప్రభుత్వమే సంక్షేమ బోర్డు నుంచి మన కార్మికులకు పథకాలు, మన కార్మిక మన కార్మికులకు అందరికీ ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ అమలు చేయాలని చెప్పి.
భవన నిర్మాణ కార్మిక సోదరులారా, అదేవిధంగా అక్కలు, మనం దాదాపు ఒక పది పదిహేను రోజుల నుండి జిల్లాలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక వర్గం మొత్తం కూడా మన భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు కట్టబెట్టి మన హక్కులని, మన బోర్డు స్కీములన్నింటినీ కూడా కాలరాయడానికి ఒక పెద్ద కుట్ర చేస్తున్నది. ఇది ఈ కుట్రని మొత్తం కూడా కార్మిక వర్గం ఐక్యంగా ఉండి పోరాడి వ్యతిరేకించి సాధించుకో సాధించుకోవాల్సిన ఒక అవసరం మన ముందున్న ముందున్నదని ఈ సందర్భంగా మీకు విషయాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరుకు ముందు అనేకమైన ప్రమాదకరమైన పనులు చేస్తూ, పెద్ద పెద్ద బిల్డింగ్లు నిర్మాణం చేస్తూ, ప్రాజెక్టులు కడుతూ, కాలువలు కడుతూ, రోడ్లు వేస్తూ అనేక మంది కార్మికులు మొత్తం కూడా ప్రాణాలు కోల్పోయారు, ప్రాణ త్యాగాలు చేశారు. అలాంటి వారికి మొత్తం కూడా భవన నిర్మాణ కార్మికులకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలు అమలు చేసి వాళ్ళ జీవన ప్రమాణాలని, వాళ్ళ అభివృద్ధిని మొత్తం కూడా ఏర్పరచాల్సిన ఒక బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉందని చెప్పి ఆనాడు అనేక కార్మిక సంఘాలు పోరాడి ఈ సంక్షేమ బోర్డును సాధించుకోవడం జరిగింది. త్యాగాలతోని, పోరాటాలతోని ఈ సంక్షేమ బోర్డును సాధించుకున్నాం. కానీ ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా మొత్తం దుబారా ఖర్చులు చేస్తూ వాటిని మొత్తం కూడా ప్రైవేటు కార్పొరేట్ శక్తులకు మొత్తం కట్టబెట్టేందుకు ఈరోజు పెద్ద కుట్ర జరిగింది. దీన్ని వ్యతిరేకించాల్సిన ఒక అవసరం గ్రామ స్థాయి వరకు విస్తృతంగా ప్రచారం చేసి ఈ బోర్డును కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఈ బోర్డు ద్వారా ఈ బోర్డులో ఉన్నటువంటి లక్ష్యాలు ఏమిటి, ఈ బోర్డు ద్వారా కార్మికులకు ఏ మార్పులు తీసుకురావాలనేది నిర్దిష్టంగా అందులో చట్టంలో రూపొందించబడింది. కనీసం వీళ్ళ పిల్లలు మొత్తం కూడా ఉన్నత చదువులు చదువుకోవడానికి స్కాలర్షిప్లు ఇవ్వాలి. ఈ అరవై ఏళ్ళు దాటిన ప్రతి కార్మికుడికి మొత్తం కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలి. అడ్డాల వద్ద కార్మికుల అడ్డాల వద్ద మొత్తం మౌలిక సదుపాయాలు కల్పించాలి. ప్రైవేటు అడ్డాల వద్ద హైదరాబాద్లో, బెంగళూరులో, విజయవాడలో, జిల్లా కేంద్రాల్లో, పెద్ద పెద్ద నగరాలలో మొత్తం కూడా మన అడ్డాల వద్ద మన కనీస సౌకర్యాలు లేక, మంచినీళ్ళు లేక, మరుగుదొడ్లు లేక, మూత్రశాల లేక, ఎండకు, చలికి, వానకు మొత్తంగా తడుస్తూ కూడా మన కూలి పని కోసం ఈ పోరు ఈ రోజు కూలి పని దొరుకుతుందా దొరకదా అని ఒక ఆశతో ఎదురు చూస్తూ అడ్డాల మీద అనేక మంది కార్మిక వర్గం మొత్తం కూడా అవస్థలు పడుతున్నది. అలాంటి అడ్డాల వద్ద కార్మిక వర్గానికి కనీస సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా అనేక పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్న కార్మికులకు, అందమైన బిల్డింగ్లు కడుతున్న కార్మికులకు తాజ్మహల్ కట్టారు, చార్మినార్ కట్టారు, అనేక హైటెక్ సిటీ లాంటి అనేక నిర్మాణాలు చేశారు. కానీ కనీసం వాళ్ళ కూడు లేదు, గూడు లేదు, వాళ్ళు ఉండటానికి ఇల్లు లేక కార్మికులు మొత్తం కూడా పట్టణాల్లో గుడారాలు వేసుకొని, ఖాళీ ప్లాట్లలో గుడారాలు వేసుకొని పనులకు వెళ్తున్న పరిస్థితి ఉన్నది. పొద్దుస్తమానం మొత్తం కూడా పనిచేసి రాత్రిపూట వచ్చి ఒక హోటల్లో ఒక ముద్ద అన్నం తిని బస్టాండ్లలో మొత్తం సేద తీర్చుకుంటూ వాళ్ళు బతుకులు బతుకులు ఎలా తీసుకుంటున్న ఒక పరిస్థితి దేశంలో మనం చూస్తున్నాం. అలాంటి కార్మిక వర్గానికి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు ద్వారా వాళ్ళ జీవన ప్రమాణాలను మొత్తం మెరుగుపరచాలి. కానీ ఆ వైపుగా ఈ ప్రభుత్వాలు కానీ, ఈ లేబర్ కమి లేబర్ బోర్డులో ఉంటున్న అధికారులు కానీ ఆ వైపుగా ఆలోచన చేయడం లేదు. వాళ్ళ సొంత నిర్ణయాలు చేసుకుంటున్నారు. కార్మిక వర్గం కోరుకున్నటువంటి కోరికలు నెరవేర్చకుండా ఈరోజు కా బోర్డులో ఉన్నటువంటి లక్షలాది కోట్లాది రూపాయలు మొత్తం కూడా ఈ ప్రైవేట్ శక్తులకు అప్పచెప్తున్నారు. ఈరోజు కరోనా లాక్డౌన్ కాలంలో మన భవన నిర్మాణ కార్మికులు పనులు లేక, అనేక ఉపాధి లేక మొత్తం కూడా కార్మికులు రోడ్ల వెంట భిక్షమెత్తుకుంటున్న పరిస్థితుల్లో వాళ్ళు కాపాడు కాపాడుకోవాలని మన భవన నిర్మాణ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేశాయి, పోరాటాలు చేశాయి. అయినా ఏ ఒక్క అధికారి కూడా స్పందించలే, ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఆనాడు స్పందించలే. కానీ ఆ రోజు భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి వెయ్యి ఐదు కోట్ల రూపాయలు మొత్తం కూడా తీసుకు బయటికి తీసుకెళ్లి మన తెల్ల రేషన్ కార్డుదారులకు అందరికీ కూడా పదిహేను వందల రూపాయలు పంచిపెట్టిండు. మనకి ఇవ్వాల్సిన డబ్బులని తెల్ల రేషన్ కార్డుదారులకు అందరికి పంచిపెట్టిన ఒక పరిస్థితి ఉన్నది. అదేవిధంగా బీసీ బంధు ఎవరు అడిగా? మనం అడిగామా బీసీ బంధుని ఎవరన్నా? మనం ఏం అడిగాం? మనకి ఇల్లు కావాలన్నా, స్కాలర్షిప్లు కావాలన్నా, పెన్షన్లు కావాలన్నా. వీళ్ళేం చేశారు? బీసీ బంధు పేరుతోని తలా ఒక లక్ష రూపాయలు ఈ బోర్డు నుంచి, మన బోర్డు నుంచి కార్మికుల నిధులు మొత్తం కూడా దాచుకున్నటువంటి మన ప్రీమియం ద్వారా వచ్చిన డబ్బులు, సెస్ ద్వారా వచ్చిన డబ్బులు అన్నింటిలో విచ్చలవిడిగా వీళ్ళు మొత్తం కూడా బీసీ బంధుకు మొత్తం కూడా ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చేశారు. ఆయుష్మాన్ భారత్కు తొంభై రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. అయ్యా ఎవరైనా అడిగినామా మనకు రక్త పరీక్షలు చేయమని?
ఎటువంటి సిఎస్సి హెల్త్ కేర్ సెంటర్ ఎటువంటి అనుభవం లేని సంస్థకు మొత్తం కూడా వాళ్ళకు అప్పచెప్పి లేబర్ కార్డు అందరికి రక్త పరీక్షలు చేశారు. సార్ రక్త పరీక్షలు చేస్తే చేసిండ్రు, అవి మనకు ఏమైనా ఉపయోగపడ్డా ఏ డాక్టర్ దగ్గర పోతే అయ్యా మేము ఇట్లా మాకు రక్త పరీక్షలు చేశారు, దీన్ని ఉపయోగించి మాకు వైద్యం చేయండి అంటే ఏ వైద్యుడైనా మనకు డాక్టర్ అయినా మనకు ఆ రక్త పరీక్షల మీద ఆధారపడి మనకు వైద్యం చేసిన పరిస్థితి ఉందా? వైద్యం చేయలే. అట్లా ఒక మూడు వందల కోట్ల రూపాయలు, ఇట్లా రెండు వేల కోట్ల రూపాయలు పైగా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి కోట్లాది రూపాయలు మొత్తం కూడా దుబారా ఖర్చు చేశారు. మనకు క్లైమ్లకు సకాలంలో క్లైమ్లకు డబ్బులు ఇచ్చి నిధులకు మొత్తం నిధులు ఇచ్చి కార్మిక వర్గానికి ఆ సంక్షేమ పథకాలని స్కీములన్నీ కూడా అందజేయాల్సిన ఒక బాధ్యత ఈ బోర్డు పైన లేబర్ అధికారుల పైన ఉన్నది. కానీ ఆ వైపుగా ఈ అధికారులు ఎవరు కూడా ఆలోచన చేయడం లేదు. కానీ ఈ రోజు మొత్తం కూడా ప్రభుత్వాలు మొత్తం కూడా పాలకులు మొత్తం కూడా మన భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి కోట్లాది రూపాయల మీద కన్నుబడింది. వాటిని దాన్ని మొత్తం ఆక్రమించుకోవడానికి లేకపోతే దాన్ని మొత్తం ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడానికి పెద్ద కుట్ర చేశారు. దీన్ని వ్యతిరేకించాలి కార్మిక వర్గంగా. మనం ఆ బోర్డును కాపాడుకోవాల్సిన ఒక అవసరం ఉన్నది. ఒక పక్క మనం మొత్తం కూడా మన భవన నిర్మాణ కార్మిక స్కీములు అన్నింటినీ కూడా మెరుగుపరచాలని పోరాటం చేస్తున్నాం. ఆరు లక్షల ముప్పై ముప్పై వేల నుండి ప్రమాద మరణానికి పది లక్షలు పెంచాలంటున్నాం. సహజ మరణానికి లక్ష ముప్పై నుంచి ఐదు లక్షలు పెంచాలంటున్నాం. మెటర్నిటీ మ్యారేజ్ గిఫ్ట్లకు లక్ష రూపాయలకు పెంచాలంటున్నాం. ఆ విధంగా పాక్షిక అంగవైకల్యానికి శాశ్వత అంగవైకల్యానికి పెంచాలని కోరుతున్నాం. ఒక పక్క వీటి గురించి ఆలోచన చేయట్లే గవర్నమెంట్. రేపు ప్రైవేట్ వాడు ఏ ప్రైవేట్ వాడైనా ఒప్ప చెప్తే ప్రైవేట్ వాడికి ఒప్ప చెప్తే ఏ ప్రైవేట్ సంస్థ అయినా కార్పొరేట్ సంస్థ అయినా లాభాలు లేకుండా పనిచేస్తుందా? మరి లాభాలు మొత్తం వాడిని కట్టబెట్టడానికి ప్రైవేట్ వాడిని కట్టబెట్టడానికి ప్రభుత్వానికి అంత అత్యుత్సవం అయింది, అధికారులకు అంత అత్యుత్సవం అయింది. ఇయే లాభాలని కార్మిక వర్గానికి లేబర్ అధికారుల ద్వారా బోర్డు ద్వారా ప్రభుత్వమే నేరుగా కార్మికులకు అందజేస్తే ఆ కార్మికులు మొత్తం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. అందుకనే మనం మొత్తం కూడా ఆ వైపుగా ప్రభుత్వం ఆలోచన చేసే విధంగా మన పోరాటాన్ని ముందు కొనసాగించాలి. దానికోసం భవన నిర్మాణ కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ స్టేట్లో కూడా జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి దశల వారి ఆందోళన కార్యక్రమాలు ఇచ్చింది. ఈ రోజు సూర్యాపేట అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు పిలుపునిచ్చారు. రేపు ఇరవై మూడో తారీఖున లేబర్ కమిషన్ కార్యాలయం ముందు కూడా హైదరాబాద్లో ధర్నా ఉన్నది. కావున మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఆ ధర్నాలు కూడా పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ముగిస్తున్నాను.
మనం ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేసి సాధించుకున్నటువంటి పంతొమ్మిది వందల తొంభై ఆరు భవన నిర్మాణ కార్మిక చట్టాన్ని నిర్వహణ చేయాలన్నటువంటి కుట్ర కుతంత్రాలు ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయం ముందు ఐఎఫ్టీ సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ధర్నాలు ఇవన్నీ కూడా జరుగుతున్న విషయం మీ అందరూ కూడా తెలుసు. ఇలా భవన నిర్మాణ కార్మిక కార్మికులు ఇవాళ దేశంలో సుమారు దాదాపుగా ఇరవై కోట్ల మంది కార్మికులు ఈరోజు దేశంలో ఉన్నారు. ఈ కార్మికుల ఏదైతే నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇలా నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికుల వల్లనే ఇలా పెద్ద పెద్ద భవనాలు కడతా ఉన్నారు, అనేక రకాల ప్రాజెక్టులు కడతా ఉన్నారు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక భవనాలు కడతా ఉన్నారు. ఇలా ప్రజలకు సంబంధించినటువంటి ఇళ్ల నిర్మాణం కూడా ఇలా కడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా దేశంలో రియల్ ఎస్టేట్ రంగం, కన్స్ట్రక్షన్ రంగం ఇలా ఎక్కడ ఎక్కడైతే పెరిగిందో ఆ రకంగా పెరిగిన సందర్భంలో ఇలా కార్మికుల మీదనే ఇలా దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కానీ, వ్యాపార రంగంలో ఉన్నటువంటి, నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగవుతున్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఇలా కార్మికుల యొక్క జీవితాలలో, కార్మికుల బతుకుల్లో ఎలాంటి మార్పులైనటువంటి పరిస్థితి ఇలా మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ఎత్తైన భవనాలు గడి మరి కట్టుతున్న సందర్భంలో ప్రమాదాలకు గురై చనిపోతున్న పరిస్థితులలో వాళ్ళ కుటుంబాలన్నీ కూడా బదాల పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఏదైతే పోరాటం సాధించుకున్న సంక్షేమ బోర్డు నిధులను ఎలా కార్మిక వర్గాలకి ఖర్చు చేయకుండా, కార్మిక రంగాన్ని ఖర్చు చేయకుండా, కార్మికులకు ఖర్చు చేయకుండా, వాళ్ళకి కావాల్సిన కుటుంబాలు ఆదుకోకుండా ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి మంత్రులు, వాళ్ళకి సంబంధించినటువంటి శాఖలకు సంబంధించిన అధికారులకు సంబంధించినటువంటి విలాసాలకి, సభలకి, సమావేశాలకి, టీలు, బిస్కెట్లకి, ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి సంబంధించినటువంటి వారి ఖర్చు పెట్టి అలా ఖజానా నిల్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఇలా కనపడతా ఉంది. వందలాది పెండింగ్లు ఇలా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఉన్నాయి, మన ఏసీఎల్ దగ్గర ఉన్నాయి, లేబర్ ఆఫీసర్ దగ్గర ఉన్నాయి. అయినా కానీ ఆ పెండింగ్కి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ క్లెయిమ్లు ఈరోజు మరి ఇవ్వకుండా మరి పైరకాలు కూడా ఒక రకంగా ఇస్తున్నటువంటి సందర్భంగా ఉన్నాయి. ఏదైతే మనం చెప్తా ఉన్నామో సంక్షేమ బోర్డు వల్లనే కొంత ఉపశమనం కలుగుతుంది కార్మిక వర్గానికి, వాళ్ళు ఆదుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రమాదం జరిగినప్పుడు కనీసం ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది అని మనం ఆశపడితే ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడబలుకుని ఈరోజు సంక్షేమ బోర్డు నిధులు మొత్తం కూడా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వాలనేటువంటి పెద్ద కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. రానున్న కాలంలో సంక్షేమ బోర్డు ఎత్తేసి మన కామన్గా సాధారణమైనటువంటి మరణాలు లెక్కనే ఇలా ఇన్సూరెన్స్, ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళ మీద ఆధారపడుతున్నటువంటి పరిస్థితిని దీన్ని మనం తిప్పికొట్టకపోతే రేపు మన మన కార్మికుల యొక్క భవిష్యత్తు కూడా గొడ్డలు పెట్టలాగా తయారయ్యే అవకాశం ఉంటుంది. అందుకని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ, ఇక్కడ అధికారులు కానీ, పాలక వర్గాలు మొత్తం కూడా ఆలోచించాలి. ఏదైతే కార్మిక వర్గం ఏదైతే పోరాట సాధించుకున్నటువంటి సంక్షేమ బోర్డుని ఇవ్వాల్సినటువంటి నిధుల్ని, క్లైమింగ్స్ని ప్రైవేటు వాళ్ళకి ఎందుకు అప్పచెప్తున్నారు? వాళ్ళ లాభాల కోసమా, కార్మికులని పొట్టగొట్టడం కోసం అనేది కూడా ఇలా ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లనే ఈరోజు ప్రమాదం జరిగితే ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కానీ ఐదు లక్షల రూపాయలు కూడా ఎన్నో వ్యయ ప్రయాసాలు పడితే, ఎంతో కష్టపడితే, ఎంతో పైరోలు చేస్తే ఆ ఐదు లక్షల రూపాయలు కూడా వస్తూ ఉన్నాయి. అవి కూడా ఏండ్లు కనపడుతున్నాయి, ఏండ్లు ఏండ్లు దాటిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటేనే ప్రమాదం జరిగినటువంటి వాళ్ళు దరఖాస్తు చేస్తున్నటువంటి దరఖాస్తు చేసినటువంటి మూడు నెలలకే ఎలా ఖచ్చితంగా క్లెయిమ్ని మనం మన కార్మి బాధిత కుటుంబాలకు అందజేయ ప్రయత్నం కూడా చేయాలి. పది లక్షల రూపాయలే పెంచాలి. అట్లానే సాధారణమైన మరణాలు కూడా ఐదు ఐదు లక్షల రూపాయలు మరి తగ్గకుండా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే ఇలా గీత కార్మికులకి, బీడి కార్మికులకి వయసుతో నిమిత్తం లేకుండా వెయ్యి రూపాయల రూపాయలు పింఛను ఇస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. కానీ ఇలా ప్రభుత్వానికి ఆదాయం తీసుకొస్తున్నటువంటి, ఇలా ప్రభుత్వ సంక్షేమానికి కృషి చేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులు మాత్రం మరి వాళ్ళ పింఛన్ సౌకర్యం లేదు. వీళ్ళకు కూడా యాభై సంవత్సరాల పరిమితిని సృష్టి పరిధిని మరి తయారు చేసి వాళ్ళకి ఖచ్చితంగా ఐదు వేల రూపాయలు పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి కూడా మనం కోరుతా ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వాలు కార్మికులకు మేము ప్రభుత్వం వస్తే మేము ఖచ్చితంగా వాహనాలు ఇస్తామని చెప్పి, ఉచితంగా వాహనాలు ఇస్తామని చెప్పి చెప్తాను. ఇలా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఇలా పట్టణాలకు వచ్చి ఇలా అడ్డాలలో చేరి ఇలా మళ్ళీ పని చేసుకొని సాయంత్రం పూట పోవాలంటే ఆటోల మీద, బస్సుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇలా బస్సులు ఆధారపడి బస్సుల మీద, ఆటోల మీద ఆధారపడితే సమయానికి అడ్డాకి కార్మికులు కానీ కూలీలు కూలీలు చేరుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ పరిస్థితులలో ఖచ్చితంగా ప్రతి కార్మికుడికి మరి టూ వీలర్ వాహనాన్ని కూడా ప్రభుత్వం ఉచితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లానే ఇలా భవన నిర్మాణ కార్మికులు పెద్ద పెద్ద భవనాలు కడుతున్నప్పుడు ఉండటానికి ఇల్లు లేనటువంటి పరిస్థితి ఉన్నది, ఇంటి స్థలం కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. పట్టణాల్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఇంటి స్థలం ఇవ్వాలి, పక్కా గృహాలను ఇక్కడ నిర్మించాలని చెప్పేసి ఇలా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్మికులు కూడా ఎక్కడ కూడా ఇలా ఇంటి స్థలాలు లేనటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు కూడా ఒక్కింట్లో నలుగురు కాపురాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా సపరేట్గా వాళ్ళు కూడా ఇంటి స్థలాలు పంచి పక్కా గృహాలను నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే కార్మిక సోదరులారా, పోరాడితే పోయేది ఏమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టాన్ని కూడా ప్రభుత్వాలకు ఏదో మనమే ప్రేమ ఉండి ఇచ్చినటువంటి చట్టం కాదు సంక్షేమ బోర్డు చట్టం. మనం కూడా పోరాడి ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో పోరాటాలు, నిర్బంధాలు, జైలు జీవితాలు అనుభవిస్తేనే మనకు ఆ చట్టం వచ్చింది. సాధించినటువంటి చట్టాన్ని లేకుండా చేసినటువంటి ప్రయత్నాన్ని తిప్పికొట్టే ప్రయత్నం కూడా చేస్తే మన హక్కులు మనం సాధించుకుంటాం అని చెప్పేసి తెలియజేస్తూ వెంటనే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తున్నటువంటి ఆ అవకాశాన్ని ఏదైతే ఉందో, సంక్షేమ బోర్డు నిధులను వాళ్ళకు అప్పచెప్పాలనే ప్రయత్నం ఏదైతుందో, కుట్ర ఏదైతుందో దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి. తిప్పికొట్టాలంటే మనం దశల వారీగా ఉద్యమాలు చేయాలి. ప్రభుత్వం దిగొచ్చేంత వరకు ఆ ఆ చట్టాన్ని తీసుకురావాలన్న ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పే నిర్ణయాన్ని ఉపసంహరించేంత వరకు పెద్ద ఎత్తున ఐక్య ఉద్యమాలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ భవన నిర్మాణ కార్మికులు చేస్తున్న పోరాటానికి సిఐటి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇక్కడికి వచ్చినటువంటి ఐఎఫ్టి మరియు సిఐటి అనుబంధ సంఘాల గ్రామ లేదా మండల అధ్యక్ష కార్యదర్శులకు, అలాగే వివిధ రకాల పదవుల్లో నుండి బాధ్యతగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి కార్మిక సోదరులందరికీ ముందుగా విప్లవ అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడున్న నాయకత్వం మన పోరాటం ఎలా జరిగింది, పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టాన్ని ఎలా సాధించామో పోరాట ఫలితంగానే వచ్చిందని చెప్పేసి మన నాయకత్వం మొత్తం తెలియజేసింది. కానీ ఈరోజు నాటి స్ఫూర్తి ఈరోజు ఎందుకు తగ్గుతోంది? ఆ రోజు ప్రాణాల ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ప్రాణ త్యాగాలతోటి తెచ్చినటువంటి పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టాన్ని ఈరోజు మనం ఎందుకు కాపాడుకోలేకపోతున్నాం? మనం ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు, ఈరోజు వచ్చినటువంటి వెల్ఫేర్ బోర్డు నిధులు, భవన నిర్మాణ కార్మికుల యొక్క హక్కు, ఈ హక్కుని ప్రభుత్వం కాలరాస్తూ కార్పొరేట్ సంస్థలకు, ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్తుంటే ఇవాళ మనం ప్రతి ఒక్కరూ ఐక్యతగా పిరికడి పట్టాల్సినటువంటి ఆసన్నం ఈ టైం వచ్చింది. ఈ టైం వచ్చిన సందర్భంలో కూడా నాకెందుకులే అనుకునేటువంటి కార్మికులకు ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు వెల్ఫేర్ బోర్డులు బోర్డు ఉందనంటే ఆ కార్మికుడు ప్రమాదంలో చనిపోతే ఒక ఆసరాగా నిలబడి ఆ కుటుంబానికి ఆర్థికంగా ఒక బలాన్ని చేకూర్చేటువంటి కార్డు వెల్ఫేర్ బోర్డు కార్డు. మనం ఏమన్నా కోట్లు సంపాదిస్తామా ఈ పనిలో? ఏమన్నా ఎకరాలు ఏమన్నా మన తాతల తండ్రులు ఏమన్నా ఇస్తే మనం అవన్నీ వదిలేసుకొని సుతారి పని చేస్తున్నామా? టాపీ పట్టుకుంటున్నామా? గడ్డపార పట్టుకుంటున్నామా? సుత్తి పట్టుకుంటున్నామా? అంటే మనకి ఏమి లేక కుటుంబాన్ని ఆర్థికంగా బలోపేతం చేసుకోవటం కోసం, కుటుంబాన్ని సాకటం కోసం మనం ఈ రంగాన్ని ఎంచుకున్నాం. ఈ రంగంలో మరి నష్టం జరుగుతుంది. ప్రైవేటు కంపెనీకి, ఇన్సూరెన్స్ కంపెనీలకు మన వెల్ఫేర్ బోర్డు నిధులు పోతున్నాయి అన్నప్పుడు మనమంతా ఐక్యతగా కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు సూర్యాపేట జిల్లాలో ఒక లక్ష ముప్పై వేల మంది వెల్ఫేర్ బోర్డు కార్డులు ఉంటే ఇవాళ దాంట్లో ఎంతమంది మనం ఇక్కడ ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేయాలి. దీన్ని ఈరోజు జరిగినటువంటి ఈ పొరపాటుని చలో హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పిరికిడిగా ఇక్కడున్నటువంటి ప్రతి కార్మికుడు, ఊళ్ళో ఉన్నటువంటి మన కార్మికులకి దీని వాల్యూ ఏంటి, ఈ ధర్నా ఎందుకు చేస్తున్నారు, వెల్ఫేర్ బోర్డు నిధులు మన కష్టాజీతం, మన చెమట చుక్క, మన చెమట చుక్కనే అక్కడ దోచుకొని పోతుంటే నువ్వెందుకు అక్కడ ఉన్నావని చెప్పేసి అతని టాపీ చేతుల కిందేసి చలో హైదరాబాద్, మనకిచ్చిన లక్ష్యం హైదరాబాద్ ప్రతి ఒక్క కార్మికుడు కదం తొక్కేలాగా మన ప్రయత్నం ఉండాలి. ఎందుకు వినరు, ఎందుకు దిగదు? గత ప్రభుత్వం చెప్పింది మోటార్ సైకిల్ ఇస్తామని. ఏ ఒక్కరికైనా మోటార్ సైకిల్ ఇచ్చిందా? ఇవ్వనలేదు, మాటలకే పరిమితమైంది. ఇప్పుడు గంట నాగన్న చెప్పిండు, మన కార్మికుల నోట్లో మట్టి కొట్టి వేల కోట్ల రూపాయలు పక్కదారి పట్టించింది అని. వాస్తవం. మరి అలాగనే మనం తాముగా మాట్లాడుకోకుండా ఉంటే ఉన్నటువంటి వెల్ఫేర్ బోర్డు నిధులు మొత్తం కూడా దారి మళ్లించే ప్రయత్నం జరుగుతుంది.
ఈ నెల పదో తారీఖు నుండి ఏ ఒక్కరికి కూడా రెన్యువల్ చేసుకునే అవకాశం లేకోకుండా ఎక్కడికక్కడికి మీ సేవలలో క్లెయిమ్స్ లేకో క్లెయిమ్ కాకోకుండా సర్వీస్ మొత్తం కూడా బోర్డు క్లోజ్ చేసింది. ఆ విషయం అందరికీ తెలుసు, కొంతమందికి తెలియకపో ఉండొచ్చు. రేపు ఇదే పూర్తిగా కొనసాగిస్తే మన వెల్ఫేర్ బోర్డులు కూడా, వెల్ఫేర్ బోర్డు కార్డులు కూడా నేలక గీక్కోవడానికి కూడా పనికిరానటువంటి పరిస్థితి. ఇంత జరుగుతున్నా ఇవన్నీ కార్మికులకి చెందేటువంటి వెల్ఫేర్ బోర్డు ఇప్పుడు పది లక్షలు పది లక్షలు మనం ఎందుకు కోరుతున్నాం? ఎవరన్నా డబ్బులు వేరే వాళ్ళ డబ్బులు మనం ఏమన్నా జేబులలో కావాలని అనుకుంటున్నామా? మన కార్మికుల డబ్బులే కదా, వెల్ఫేర్ బోర్డు నిధులే కదా, మనం మనం పనిచేసే దగ్గర వన్ పర్సెంట్ సెస్ ద్వారా వచ్చినటువంటి నిధులే కదా. మనం కోరుకుంటున్నది ఏంది? ఒకవేళ ఆ సెస్ డబ్బులు సరి సరిపోకపోతే కోటి రూపాయలు దాటినటువంటి ఏ నిర్మాణం నుంచైనా రెండు రూపాయల సెస్ కావాలని మనం డిమాండ్కు పెడుతున్నాం. ఆ సెస్సులో పనిచేస్తున్నటువంటి కార్మికుల సంక్షేమం కోసమే ఈ నిధుల్ని ఖర్చు పెట్టమని చెప్తున్నాం. అరవై ఏళ్ళు దాటిన కార్మికుడికి స్టేట్ కమిటీ మనకి ఇచ్చినటువంటి పిలుపు మేరకు అరవై ఏళ్ళు నిండిన ప్రతి కార్మికుడికి వెల్ఫేర్ బోర్డు నుండి పెన్షన్ కావాలని మనం కోరుకుంటున్నాం. ఆరు లక్షలు ఇస్తున్నారు ప్రస్తుతం ప్రమాద బీమా, దాన్ని పది లక్షలు కావాలని అడగటంలో తప్పేమనుందా? మన మనం మన న్యాయమైనటువంటి మన కోరికల్ని న్యాయమైనటువంటి మన కోరికల్ని తీర్చడం కోసం ఏ ప్రభుత్వాలు ముందుకు రావట్లేదు. గత ప్రభుత్వం కూడా అలాగే చేస్తే గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పాం. మరి ఈ ప్రభుత్వం కూడా మళ్ళీ అదే దారిలో వెళ్తున్నది. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా కార్మిక లోకం మొత్తం కదలాలి. అందుకని మీ మిత్రులారా, మీ నేను ఒకడే చెప్తున్నా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే రాదనే సామెతని మనం నిజం చేసుకోవద్దు. కార్మికులంతా ఐక్యతగా మన హక్కుల్ని, మన చట్టాల్ని రక్షించుకోవడం కోసం ప్రతి ఒక్కరూ నిలబడాలని తెలియజేస్తూ, అలాగే వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు తక్షణమే నిధులు నిధులు కేటాయించడంలో కూడా లోపం జరుగుతుంది. ఈ లోపాన్ని కూడా తక్షణమే దాన్ని విడుదల చేయాలనే దాని మీద కూడా మన డిమాండ్లు ఉన్నాయి. ఇప్పుడు మనం మ్యాక్సిమం పది డిమాండ్ల మీద పెట్టాం. మన అన్న నాగన్న ఒక ఐదు డిమాండ్లు చెప్పాడు. మనం ఏమంటున్నాం, లేబర్ అధికారులు కూడా నిర్లక్ష్యం ఉందంటున్నాం. నే లేబర్ అధికారుల నిర్లక్ష్యం వాళ్ళ అధికారులు కూడా పూర్తి స్థాయిలో లేరు. పూర్తి స్థాయిలో ఉండాలనేది కూడా డిమాండ్ పెట్టాం. ఒక అధికారి అడిగాడు, మా లేబర్ అధికారుల మీద మీరెందుకు మా లేబర్ అధికారులు రావాలని చెప్పేసి మీరు అడుగుతున్నారంటే, ఏమయ్యా నీకు ఒక అధికారికి నాలుగు ఆఫీసులు అప్పచెప్పితే ఒకరోజు ఏడుంటావు, ఒకరోజు నల్గొండలో ఉంటావు, ఒకరోజు మిర్యాలగూడలో ఉంటావు. ఇప్పుడు సూర్యాపేట ఏఎల్ఓ గారు రాజుగారు ఒకరోజు కోదాడ సూర్యాపేటలో ఉంటే ఒకరోజు నల్గొండలో ఉన్నటువంటి పరిస్థితి. నేమ్ ఆడికి పోతే ఆ అధికారి కనపడడు.
ఒక క్లైమ్లో సమస్య వస్తే ఆ అధికారి అవుపడ్డాడు. కోదాడ ఏలో పరిస్థితి కూడా అదే. ఇప్పుడున్నటువంటి శేషరత్నం మేడానికి మిర్యాలగూడలో ఆమెకి ఇన్ఛార్జ్ ఇచ్చారు. అంటే ఒక్క అధికారి నాలుగు ఆఫీసులు చేయాలంటే పని ఎంత నిర్లక్ష్యం అవుతుందో మనం అందరం అర్థం చేసుకోగలుగుతాం. అందుకనే ప్రతి ఖాళీగా ఉన్న T C L, A C L, A L O, junior assistant పోస్టులను తక్షణమే భర్తీ చేయాలి. వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి సంక్షేమ పథకాలకి ఏదైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని పరిష్కరించాలని అడుగుతున్నాం. చట్టంలో స్కాలర్షిప్లు పిల్లగాళ్ళు, కార్మికుడు పిల్లలు చదివితే వారి స్కాలర్షిప్లు ఇవ్వాలని మన చట్టంలో ఉంది. మౌలిక సదుపాయాలు అడ్డాలలో మౌలిక సదుపాయాలు మరుగుదొడ్లు కట్టించాలి, మరుగుదొడ్లలో మంచినీరు, మౌలిక సదుపాయాలు కల్పించాలని ఉంది. అవేవి మనకి వర్తింప చేయనటువంటి పరిస్థితి. మొన్న పెట్టారు ఎన్ఏసి నేకని మునగాల మండలంలో నెల పది రోజులు వారితోటి చేయించి వారికి స్టే ఫండ్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఇప్పటికీ తొమ్మిది నెలల పైన అడిగిన సంవత్సరం దాటిందా? ఇది ఈ నిధులు పైనుండి మాత్రం విడుదలవుతాయి, కానీ కార్మికుల అకౌంట్లో మాత్రం జమ కానటువంటి పరిస్థితి. ఇవన్నీ అధికారుల నిర్లక్ష్యం మాత్రమే. ఈ అధికారుల నిర్లక్ష్యంతో ఇవన్నీ జరుగుతున్నాయి. మన మిత్రుడు ఇప్పుడు చెప్పారు, సిఎస్సి సెంటర్ ద్వారాగా సిఎస్సి అనే ఒక ఆరోగ్య పరీక్షలు అని చెప్పి ఆరోగ్య పరీక్షలు చేస్తే ఎలా చేయాలి, యాభై నాలుగు టెస్టులు ఒక క్యాంపెయిన్ పెట్టి టెంట్ కింద ఈ ఈసీజీ, ఐరీసు ఇవన్నీ చేయాలి. కానీ ఒక్కరు ఇద్దరు పోయి గడప గడపకి వారి రక్తంతో పరీక్షలు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే మన డబ్బుని మూడు వేల ఐదు వందల రూపాయలు ఒక్క ఒక రక్తపు చుక్క తీసి మూడు వేల ఐదు వందల రూపాయలు మన ఐడి మీద తీసుకుంటున్నటువంటి పరిస్థితి. అట్లా మూడు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ ఖర్చు అవుతున్నాయి అని చెప్పేసి చెప్పారు. అందుకనే మన పోరాటం, మన స్ఫూర్తిని ఇదే ఐక్యతగా జాయింట్ యాక్షన్ కమిటీగా చలో హైదరాబాద్ని జయప్రదం చేయడం కోసం ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకత్వానికి, అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత కావాలి. కలెక్టర్ గారు కావాలి, కలెక్టర్ గారు కావాలి, కలెక్టర్ గారు వినాలి మా గోడును, వినాలి మా గోడును, వినాలి మా గోడును. కాపాడాలి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును, కాపాడి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును. సిగ్గు సిగ్గు భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించడం. కాపాడుకున్న ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల నుండి.
మన కలెక్టరేట్ మొత్తానికి పరిపాలన అధికారి గారు మన సార్ ఇక్కడ రావడం జరిగింది. మన డిమాండ్ నోటీస్ కూడా ఇచ్చాము.
సార్ ఇంకో చిన్న విషయం.
ఇక్కడ వీరు గట్ట నాయక్ గారు ఐఎఫ్టీ బీజీడబ్ల్యూ జిల్లా కార్యదర్శి. అయితే ఇవన్నీ కూడా చేయటం జరిగింది. వాటిని తక్షణమే పరిష్కరించాలి, లేకపోతే మేము దశల వారీగా పోరాటాలు చేస్తామనే విషయం కూడా చెప్పడం జరిగింది.